Praise the Lord. క్రీస్తునందు దేవుని బిడలారా, పరమ రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ నా పక్షమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా ప్రియులారా? నేటి ఉదయకాలపు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ బైబిలు గ్రంథము నుండి లూకా సువార్త 5వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుకుందాం. సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడనని చెప్పెను. ఈ మాట ఎవరు మాట్లాడుతున్నారో తెలుసునా ప్రియులారా? పేతురు అనబడినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారితో చెబుతున్నటువంటి మాట. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వచ్చింది? వారు చేపలు పట్టడానికి సముద్రంలోనికి వెళ్ళినప్పుడు ఒక్క చేపైనను పడలేదు. యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, నేను చెప్పినది చేయండి, మీ దోణెలను కొంచెం లోతుకు నడిపించి నేను ఏ ప్లేస్లో లేకుంటే ఏ స్థలములో వలలు వేయమని చెప్తున్నానో ఆ స్థలములో మీరు వలలు వేయండి అన్నప్పుడు వారు చెప్పిన సమాధానం ఏంటంటే, మేము రాత్రంతా శ్రమపడ్డాం ప్రభు, ఒక్క చేప కూడా పడలేదు, కానీ ఇప్పుడు మీరు చెప్తున్నారు కనుక మీ మాట చెప్పున మేము వలలు వేస్తాం. యేసయ్య మాట ఎంత శక్తివంతమైందో చూసారా? యేసయ్య మాటకు వారు లోబడి వలలు వేసినప్పుడు విస్తారమైనటువంటి చేపలు వారు వలల్లో పడ్డాయండి. ఈ పరిస్థితులన్నీ, ఈ దృశ్యాలన్నీ కూడా పేతురు కళ్ళ ఎదుట ఉండినప్పుడు ఆయన ఎదుట ఉన్న వ్యక్తి ఎంత ఆశ్చర్యకరుడో, ఎంత శక్తివంతుడో ఆయన అంచనాలు వేయడం ప్రారంభించాడు. ప్రియులారా, ఇక్కడ మనం ఆలోచించినటువంటి విషయం ఏంటంటే, వెంటనే సాగిలపడి నేను పాపిని అని చెప్పేసి అతడు ఒప్పుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. దేవుని ఎదుట సాగిలపడినటువంటి అనుభవాన్ని మీరు గమనించారా? దేవుని ఎదుట పాపిని అని చెప్పేసి ఆయన ఒప్పుకుంటున్నటువంటి విధానం బైబిల్లో మనం అనేక రీతులుగా మనం చూస్తే మరొక సందర్భం మనకు గుర్తుకు వస్తుంది. ఏంటంటే, కుష్ఠిరోగి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర సాగిలపడి నన్ను స్వస్థపరచు అని చెప్పేసి ఆయన వేడుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ రీతిగా ఆయన వేడుకునినప్పుడు దేవుని వలన, ప్రభువు వలన ఆయన గొప్ప స్వస్థత ఆయన పొందుకున్నట్లుగా వాక్య భాగములో మనం చూస్తాం. ప్రియులారా, దేవుని సన్నిధిలో సాగిలపడి ప్రార్థించే అనుభవాన్ని, దేవుని సన్నిధిలో సాగిలపడి ఆయనతో సంభాషించే, ఆయన సహవాసములో ఉండే, ఆయన సాన్నిధ్యాన్ని అనుభవించే ఆ పరిస్థితిలోనికి మనము నడిపించబడాలి. ఎప్పుడైనా దేవుని దగ్గర సాగిలపడి ప్రార్థన చేసావా? ఈ లోకములో అనేకుల దగ్గర మనం ఈ లోక పరిస్థితులను బట్టి వంగి వంగి దన్నాలు పెడుతూ ఉంటాం. మనం సర్వాధికారి అయిన దేవుని దగ్గర మనం ఏ రీతిగా ప్రార్థన చేయగలుగుతూ ఉన్నాం? అందుకనే ప్రియులారా, పెద్దవాళ్ళు నేటి సంఘాల్లో ఈ పాటలు కనుమరుగైపోతూ ఉన్నాయి. పూర్వ దినాల్లో దేవుని మందిరములో సాగిలాపడి మ్రొక్కేదము అని చెప్పేసి పాడుతున్నప్పుడు ఎంత ఉజ్జీవం దేవుని మందిరములో అనుగ్రహించబడతా ఉందో. అవును ప్రియులారా, మనమందరము కూడా దేవుని ఎదుట సాగిలపడి ఆయనను ఆరాధించే అనుభవములోనికి మనము ప్రవేశించాలి. రక్తస్రావణం కలిగినటువంటి స్త్రీ ప్రభు దగ్గరకు వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టి స్వస్థపరచబడింది. వణిగిపోతా ఉంది ఆమె. ఎంత విధేయత ఆమె జీవితంలో మనం చూడగలుగుతాం కదండి. ఇది నాన్న ఈ అంశములో ప్రభు మనకు నేర్పిస్తున్న విషయం ఏంటో తెలుసా? సాగిలపడి అనగా దేవుని ఎదుట విధేయతను కనపరిచే వారంగా ఉందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, మీ మహోన్నతమైన నామమును బట్టి వేలాది స్తుతులు చెల్లిస్తున్నాను నాయన. మేమందరము మీ సన్నిధి సాన్నిధ్యములో విధేయత అనగా సాగిలపడి అనునటువంటి ఆ విధేయత అనుభవములోనికి మేము ప్రవేశించడానికి సహాయం చేయండి. అనుదినం మీతో ఆ సహవాసములో ముందుకు సాగిపోయే కృపను అనుగ్రహించండి. ఈ సందేశాన్ని వినిన నీ బిడ్డలను ఒక ఉన్నతమైన రీతిలో ఆశీర్వదించి దీవించమని యేసయ్య నామం పేరిట ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. May God bless you.